వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు మానుకోవాలని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హితవు పలికారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన సమావేశంలో సునీల్ కుమార్ మాట్లాడారు. రాజకీయాల్లో ఎప్పుడు ఎవరూ శాశ్వతం కాదన్నారు. చిల్లకూరు మండలం మోమిడి గ్రామంలో వైసీపీ నాయకులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీలు సమావేశం నిర్వహించి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును విమర్శించే అర్హత వైసీపీ నాయకులకు లేదన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ వస్తుందని, గత వైసీపీ ప్రభుత్వంలో రౌడీయిజాన్ని ప్రోత్సహించి అనేక అక్రమాలకు పాల్పడ్డారని గుర్తు చేశారు. మేమెక్కడా ఎవరి మీద అక్రమ కేసులు పెట్టలేదని, గత వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన పోలీసు అధికారులు ఇప్పటికీ పనిచేస్తున్నారన్నారు. అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వ పాలన సాగిస్తుందని, నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నామని పేర్కొన్నారు.
గురించి విమర్శించే పరిస్థితి వచ్చేసారంటే చాలా అన్యాయం అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ, మరొక్కసారి నేను చెప్పినటువంటి ఈ సంఘటనలో ఏదన్నా అవాస్తవం ఉంటే మీరు ప్రశ్నించవచ్చు. విలేకరులు కూడా బంగారంగా రాయొచ్చు, ఎక్సెప్ట్ సాక్షి తప్ప ఎవరన్నా రాయొచ్చు. నేను చెప్తున్నా, రాజకీయాలు ఏం శాశ్వతం కాదు. శాశ్వతంగా సునీల్ కుమార్ కూడా ఎమ్మెల్యేగా ఉండు, అలాగే శాశ్వతంగా ఎవరు అయితే ఉండరు. రాజకీయాల్లో కామన్, వస్తూ ఉంటాం పోతూ ఉంటాం. అంతేగాని వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత కక్ష సాధింపులు మనకు అవసరం లే. ఎమ్మెల్సీ గారు, నీకు నాకు ఆస్తితగాదాలు లేవు, నీకు నాకు వ్యక్తిగత కక్షలు లేవు. ఏదో రాజకీయంగా మాట్లాడుకుందాం, నీ పార్టీ ఇది నా పార్టీ ఇది మాట్లాడుకుందాం, మళ్ళీ పార్టీ మారి నేను పార్టీ మారే ఎవరని కూడా నేను కాదన్న బ్రదర్. నేను సైకిల్ గుర్తుపోయినా ఓడిపోయినా ఒకసారి, మళ్ళీ సైకిల్ గుర్తు గెలిచా. నా ఆరిజిన్ సైకిలే, అది గుర్తుపెట్టుకోమని చెప్పి మళ్ళీ ఒకసారి నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఏదైనా ఉంటే బ్రహ్మాండంగా మాట్లాడదాము. అలాగే రాజీ అవుతుంటే నేను రాజీ అవ్వదని చెప్తున్నాను అన్న. పిచ్చోళ్ళరా, మీకు తెలియదు, నేను మా నాయకులను అడగండి, ఉద్దయ తగులుద్దయా, మీరు సర్దుకోండి అని చెప్తాను తప్ప ఎక్కడ కూడా కక్ష సాధింపు నేను ప్రోత్సహించే పరిస్థితి. మా దయాకర్ చెప్పాడు, నిజమే దయాకర్ చెప్పింది. నా పైన బాధగా ఉన్నారు సీనియర్ నాయకులు. ఏంటంటే నేను నా నాదేంటంటే అట్లా తగులు వేసుకు మనం గెలిచాం కాబట్టి వైఎస్ఆర్సీపీని సాధించాలా, మనం గెలిచాం కాబట్టి లేదు. ఈరోజు కూడా వర్కులు చేస్తున్నారు జెడ్పీ చైర్మన్ గారి గ్రాంట్తో. చేసుకోమని చెప్తున్నా, పని కావాలా? ఆపండి, ఆపలేనా? ఏం చేయగలుగుతారా? ఆపితే ఏం చేయగలుగుతారా? నాకు పని కావాలా, నా ప్రజలకు నీళ్ళు ఇవ్వాలా, చేస్తున్నాం. అంతేగాని మీరు అడుక్కోండి, మీ పోలీసే కదా ఉందే ఇప్పుడు, మనం అడుక్కోండి ఎవరి పైన తప్పుడు కేసు పెట్టానేమో అని చెప్పి. వాకాళ్ళలో ఒక తప్పుడు కేసు పెట్టామా? కోటలో ఒక తప్పుడు కేసు పెట్టానా? చెప్పండి. గూడూరు మండలంలో ఒక తప్పుడు కేసు పెట్టానా? గూడూరు టౌన్లో ఒక తప్పుడు కేసు పెట్టానా? ఎంతసేపటికి ఏమొచ్చినా చిల్లకూరు. చిల్లకూరు ఎందుకు? చిల్లకూరులో రాక్షసులు ఉన్నారు నాయన.
నీకు మురళీ గారు మీకు చెప్తాను ఏంటంటే, మీరు నమ్మద్దు, ఎంత తేలిక మనుషులు కాదు వాళ్ళు, నిన్ను కూడా నమ్మేస్తారు వాళ్ళు, అది గుర్తుపెట్టుకుని నమ్మేశారు. కాబట్టి నేను చెప్తున్నా. కాబట్టి మనం అంటే వాళ్ళకి ఊరికే పేరుకి మీరు ఇన్ఛార్జి కాబట్టి నేను ఆ రోజు ఎమ్మెల్యే కాబట్టి నాతో ఉండారు. వ్యక్తిగతంగా మనం అంటే పడదు నాయన వాళ్ళకి, దాంట్లో మొహమాటం లేదు నాయన, అర్థం చేసుకో, నిన్ను కూడా ముంచేస్తారు. రేపు ఎలక్షన్లో లేదు ఇక తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, నీతో రోజు నా సాయంత్రం నీ పక్కనే ఉంటారు, మరుసటి రోజు నా పక్కన వచ్చేస్తారు. ఈరోజు చెప్తున్నానండి మళ్ళీ అందరికీ, వాళ్ళని నేను పార్టీలో చేర్చుకోలేదు కాబట్టి ఇవన్నీ కూడా చేర్చేసుకొని ఉంటే ఏం ఉండవు, మీరు కూడా ఊరికి పోయే పరిస్థితి కూడా ఉండదు.